దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
మళ్ళీ అమ్మతో కలిసి ఆ, కొంత సమయం ఆ, సంతోషించడానికి నేను అమ్మ దగ్గరకు వచ్చాను.
ఆ,
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ- మీరు కూడా మీ అమ్మతోటి మీ నాయనతోటి సంతోషించండి. నేనైతే మా అమ్మతోటి చాలా సంతోషిస్తుంటాను. మా అమ్మ ఎప్పుడు నవ్వుతానే ఉంటుంది. మా అమ్మ చూడు ఎంత మంచిగా నవ్వుతుందో. ఇప్పుడు మా అమ్మతోటి ఒక ముద్దు పెట్టించుకుంటున్నా. ఆ, మీరు కూడా మీ అమ్మ మీ నాయనకు ముద్దులు పెట్టండి. నేను కూడా ముద్దు పెడుతున్నా మా అమ్మకి. ఉం. ఆ, నువ్వు పెట్టు. ఆ, మళ్ళా ఆ. చిన్నప్పుడు మీ అమ్మ మీ నాయన ఆ, ఎంత ముద్దులాడినరా. ఇప్పుడు మీ అమ్మ నువ్వు ముద్దులాడొద్దా?
ఆ,
ఆ, ముద్దులాడతారా?
ఆ, ఆ, ఆ.
మళ్ళీ ఒకసారి ముద్దు పెడుతున్నా. Thank you, thank you. మీరు కూడా మీ అమ్మకు ముద్దు పెట్టండి, మీ నాయనకు ముద్దు పెట్టండి. అమ్మతోటి నాయనతోటి కూడా ముద్దు పెట్టించుకొని సంతోషించండి. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమెన్.
ఆమేన్.